Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఫైవ్ థర్టీకి లేచానండి. బయట అయితే గాలి విపరీతంగా వేస్తుందన్నమాట. ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి. జామ చెట్లు రెండు మూడు ఉన్నాయి మా ఇంట్లో, ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి. మొత్తం అదంతా కూడా తుడిచేసి కొంచెం కళ్ళాపు అయితే కొట్టి ముగ్గు అయితే పెట్టేసి వచ్చాను. ఇవాళ ముగ్గురు అయితే పెట్టానండి. ఇప్పుడు కూడా ముగ్గు పిండితో పెట్టేదన్నమాట. ఇవాళ ముగ్గురు అయితే పెట్టాను, ఎందుకంటే వర్షం వస్తే ఇంకా చెరిగిపోతుందని, ఇదైతే కొద్దిగా అతుక్కుంటుంది కదా అని పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలకి బట్టలు కూడా నానబెట్టేశానండి. ఇంకా లోపలికి వస్తే ఇంకా రైస్ పెట్టేశాను. ములక్కాడ కర్రీ అయితే వండుతున్నాను అనమాట. వండేసానులేండి. ఇంకా పిల్లలకైతే దోశలు వేస్తున్నాను, చూస్తున్నారు కదండి. అందులో ఒక పల్లీల చట్నీ అయితే చేశాను అనమాట. మా మామయ్య గారికి ఇంకా ఉప్మా చేయాలన్నమాట, ఎందుకంటే దోశలు నమలలేకపోతున్నారనమాట. కాబట్టి ఇంకా తనకైతే ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, బరువు అనేది, భారం అనేది మోసే వాళ్ళకి తెలుస్తుంది. గట్టు నుండి సొల్లు కబుర్లు చెప్పే వాళ్ళకి ఈ రోజుల్లో ఏమీ తెలియదు అన్నమాట. కొంతమంది ఉచిత సలహాలు ఇస్తున్నారన్నమాట. అంటే మా చుట్టాల్లోనే లేండి. ఏంటంటే, సో నలుగురు ఆడపిల్లలు కదా, నలుగురు ఆడపిల్లల్ని ప్రైవేట్గా చదివించడం ఎందుకు, గవర్నమెంట్లో వేసేయొచ్చు కదా అని అంటున్నారు. బట్ ఒక మాట అండి నేను చెప్పేది, ఈ రోజుల్లో మగపిల్లలకే కాదు నలుగురు ఆడపిల్లలే కదా అంటున్నారు. నలుగురు ఆడపిల్లలకి చదువద్దండి, వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళని చదివించుకోవద్దా? అసలు ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కాదు. చదువుకున్న జనరేషన్లో ఉంటున్నారు కానీ అసలు కొంచెం కూడా నాగరికత అనేది తెలియకుండా బ్రతుకుతున్నారన్నమాట. ఆడపిల్లని చదివించొద్దా? రేపు చదువు ఒకవేళ పెళ్లి చేస్తాము, సో వచ్చేవాడు ఎలా ఉంటాడో ఎవరికి తెలుసు. తన కాళ్ళ మీద తను నిలబడితే, రెండు అక్షరం ముక్కలు తన నోట్లో ఉంటే తన బ్రతుకు తను బ్రతకగలదన్నమాట. ప్రతి మనము ఏడళ్ళ కాలం మనము పిల్లలతో తోడు ఉండలేం కదండి. సో తర్వాత మనం చదువు సంధ్యలు లేకుండా బిడ్డలను పెంచేసి పెళ్ళిళ్ళు చేసేస్తే వాళ్ళ బ్రతుకు ఎలా ఉంటుంది? ఒకసారి అయితే ఆలోచించండి. ఉచిత సలహాలు ఇవ్వద్దు, ప్రాక్టికల్గా ఆలోచించండి. మేము తినో తినకో ఉండో లేకో బిడ్డలను అయితే చదివించుకుంటున్నాం అన్నమాట. ఎవరు కూడా అన్నీ ఇప్పి చెప్పుకోరండి. సో మా ఇంట్లో ఉండాల్సిన ప్రాబ్లమ్స్ మాకున్నాయి. కొన్నిటికి మేము బాధపడ్డ రోజులు చాలా ఉన్నాయి, ఇప్పటికీ బాధపడుతున్నాం అన్నమాట. సో మాకు కొన్నిసార్లు మేము తినడం మానేసి మా పిల్లల్ని చదివించుకొని వాళ్ళకి పెట్టి పంపిస్తున్నాం అన్నమాట. ఈ సొల్లు కబుర్లు చెప్పే వాళ్ళందరికీ సమాధానం ఇదేనన్నమాట. మీకు ఇష్టం ఉంటే మీ పిల్లల్ని చదివించుకోండి, లేదనుకుంటే మానిపించేసి పనిలోకి పంపించుకెళ్ళి వచ్చిన డబ్బులతో మీరు బ్రతకండి. అంతేగాని ఎదరోళ్ళని మాత్రం ఇలా మాటలతో హింసించొద్దు. ఎందుకంటే మేము అనొచ్చు అనమాట, బట్ నాకు అలా మాట్లాడడం మాకు చేతనవ్వదు. పిల్లల్ని వేరే పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని ఎందుకు చదివించడం అన్న మాట అంటే అది పెద్దవాళ్ళని అన్నట్టు కాదు, పిల్లల్ని అన్నట్టు అనమాట. పిల్లలు దేవుళ్ళతో సమానం, పిల్లల్ని కూడా ఏం అనకూడదండి. బట్ మేమైతే ఇంకా అది వారి కర్మకైతే వదిలేస్తున్నాం అనమాట. ఎవరు ఏమన్నా సరే నేను దేవుడికి ఆ క్వశ్చన్ అప్పచెప్తాను, ఆన్సర్ అనేది ఆయనే ఇస్తారనమాట. ఈ రోజుల్లో మూర్ఖుల్ని మనం మార్చలేం కదా. ఇంకా నా నా సమాధానం అయితే అదన్నమాట. ఈ రోజుల్లో అండి ఆడ మగపిల్లలే కాదండి, మగపిల్లలతో సమానంగా ఆడపిల్లల్ని కూడా పెంచాలి. ఎందుకంటే వాళ్ళే కాదు, ఈ రోజుల్లో నన్ను అడిగితే ఆడపిల్లలే బెటర్ అనమాట.
ఏ ఆ మగపిల్లలు బాగా చూస్తున్నారండి? ఒక్కసారి నాకు కమెంట్ అయితే పెట్టండి, మా అబ్బాయి మమ్మల్ని బాగా చూస్తున్నాడు అని చెప్పి నాకు కామెంట్ పెట్టండి. నిజంగా చెప్తున్నాను, మా అబ్బాయి మమ్మల్ని బాగా చూస్తున్నాడు, చాలా బాగా చూసుకుంటున్నాడు, వచ్చిన సాలరీలో ఇచ్చేస్తున్నాడు, మా పనులన్నీ చేస్తున్నారు, మాకు కావాల్సినవన్నీ తెచ్చి పెడుతున్నారు అని చెప్పి ఎవరైనా సరే నాకు కామెంట్ పెట్టండి చూద్దాము. అసలు పద్ధతి కాదండి ఈ రోజుల్లో. నన్ను అడిగితే ఆడపిల్లలే బెటరు. ఆడపిల్లలకి ఉన్నా లేకపోయినా, సో భర్త వద్దన్నా చూడకపోయి చూడొద్దన్నా సరే అసలు నిజంగా వాళ్ళ కళ్ళల్లో పెట్టుకొని చూస్తారనమాట తల్లిదండ్రుని. కాకపోతే నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, దూరంగా ఎక్కడో పెళ్లి చేసుకొని ఉంటారు కదా, ఇంకా అలాంటి వాళ్ళకైతే తప్పదు. కానీ బట్ నాకు నా అన్నదమ్ములు ఉన్నారు కాబట్టి నేను ఇలా ప్రశాంతంగా ఉంటున్నాను. సో నా నేను కూడా మా తల్లిదండ్రులకు కూడా నేను ఒక కూతురుని అయ్యి ఉంటే ఖచ్చితంగా మా హస్బెండ్తో పాటు వెళ్ళి మా హస్బెండ్తో పాటు వెళ్ళి అక్కడ ఉండడము, లేకపోతే వాళ్ళని తీసుకొచ్చి నా దగ్గర పెట్టుకోవడము చూద్దున్నాను చేద్దును అన్నమాట. నేను అలా ఎలా వదిలేస్తామండి, ఆడపిల్లల పరిస్థితి అలా ఉంటుందన్నమాట. కొడుకైనా జాలి ఉండదు కానీ ఈ రోజుల్లో కూతుళ్ళకి చాలా జాలి ఉంటుంది అనమాట. చాలి జాలి కాదండి, కన్నా తల్లిదండ్రి రుణం తీర్చుకోవడం అంటే అదేనన్నమాట. నిజంగా అసలు వదలలేము తల్లిదండ్రిని, ఆడపిల్లలకి మాత్రమే ఆ మనసు ఉంటుంది. కొంతమంది ఉంటారండి, నూటికొకళ్ళు మగపిల్లలు కూడా ఉంటారు, తల్లిదండ్రుని బాగా ప్రేమగా చూసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను కాదని అయితే నేను చెప్పను, కానీ ఆడపిల్లకి చదువు ఎందుకు అంటే మాత్రం నాకు కోపం వస్తుందన్నమాట. ఆడపిల్లలకి ఈ రోజుల్లో చదువు చాలా ముఖ్యమండి. నన్ను చాలామంది మా చుట్టాల్లోనే అంటున్నారనమాట, ఎందుకు ఆడపిల్లలకి ఇంత చదువు ఇంత డబ్బు అని అంటున్నారు. బట్ మేము తినడం మానేస్తాం, మేము కొత్త బట్టలు కొనుక్కోవడం మానేస్తాం, మా ఆడంబరాలు మానేస్తాం, మా పిల్లల్ని చదివించుకుంటాం. మీకు రావాల్సిన నష్టం ఏం లేదు కదా, మీకు వచ్చే నష్టం ఏం లేదు. మీ పని మీరు చూసుకోండి, మా పని మేము చూసుకుంటాము. నాకు అందుకేనండి. సో ఇంకా బయటకు వస్తే, ఇంట్లోకి వస్తే ఇంక బయటికి వెళ్ళను అనమాట నేను. ఇలాంటి కబుర్లు వినాల్సి వస్తుంది. మనుషులు మారరు అనమాట. నాగరికత రోజులు పెరుగుతూ ఉన్నా సరే ఈ మనుషులు మాత్రం మారట్లేదన్నమాట. వాళ్ళ మైండ్ సెట్ అంతే, ఇంక వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేయడమే. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయిందనమాట, చూస్తున్నారు కదండి. ఇంక మా హస్బెండ్ అయితే కొన్ని వంకాయ మొక్కలు అలాగే బంతినార అయితే తీసుకొచ్చారు. ఇంక మా మామయ్య అయితే ఇంక ఈ పనిలో ఉన్నారనమాట, అవైతే ఇంకా నాటుతూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మా పాత ఇల్లు ఉండిందనమాట. మేము ఏం చేసామంటే దానికి వచ్చిన రబ్బిష్ అంతా కూడా కింద వేసేసాము, తీసి పడేసేసి మట్టి వేయాల్సింది కింద వేసేసి పైన అయితే ఇంకా నల్ల మట్టి అయితే వేసాము. అయినా సరే లోతుకు వెళ్ళట్లేదు అనమాట, మొక్కలు బాగా పెరగట్లేదు. అంజూరు చెట్టు కూడా వాడిపోయింది ఇక్కడ, చాలా బాధగా ఉందన్నమాట. అంజూరకాయలు చాలా కాసేయండి, దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ నుంచి అంజూరు చెట్టు ఉంటే దానికి నాకు తెలిసి ఒక ట్వంటీ కేజీస్ వరకు కాసి ఉంటాయి అంజూరు పళ్ళు. బట్ ఆ చెట్టు లేకపోయేసరికి నాకు చాలా బాధ అనిపించింది. మా హస్బెండ్ అటు వెళ్తే ఓ మొక్క తెచ్చి వేయ వేయండి అంటున్నాను, కానీ కుదరట్లేదు మా హస్బెండ్కి. త్వరలో అంజూరు చెట్టు కూడా మళ్ళీ వెయ్యాలి మొక్కని. ఇంక మా మాయ అయితే నాటుతూ ఉన్నారన్నమాట వంకాయ మొక్కలు, బంతి బంతి నారు కూడా తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్ ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ నా వీడియోని అయితే లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసుకునే సబ్స్క్రైబ్, మీరు ఇచ్చే లైక్ నా వీడియోస్కి అయితే చాలా మోటివేషన్గా ఉంటాయన్నమాట.
ఇంక ఇక్కడైతే చాలా పని ఉందండి. సో బయట అంతా చాలా వర్క్ అయితే ఉందన్నమాట, చేయించాలి. ఎందుకంటే మేము పిల్లల చదువులకే పెట్టుకుంటున్నామండి ఎక్కువ. ఎందుకంటే ఇంక పిల్లల చదువులు ఆపుకోలేం కదా, మాకున్నా లేకపోయినా పిల్లల్ని అయితే చదివించుకుంటున్నాం అన్నమాట. మా అత్తగారు మా మామగారు కూడా పిల్లల్ని ప్రైవేట్గా ఎందుకు చదివించడం అన్న మాట అయితే అనరన్నమాట. ఎందుకంటే ఇంక ఈ రోజుల్లో పిల్లలకి చాలా చదువు అవసరం అండి. పిల్లల గురించి మాట్లాడితే చదువు విషయంలో నాకు చాలా కోపం వస్తుందన్నమాట. అందరి పిల్లలు సమానమే, కాకపోతే ఎవరికి తగ్గట్టు వాళ్ళు చదివించుకుంటూ ఉంటారు. బట్ మేమేం పెద్ద ధనవంతులు ఏం కాదండి, మాకు చాలా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఉన్నా సరే నాకు మా హస్బెండ్కి వచ్చిన సాలరీ సో ఏదో మా నోట్లో మంచితనం వల్ల కొంచెం సో అలా లాక్కొస్తూ ఉన్నాం అన్నమాట పిల్లల చదువులు. అంతే తప్ప మాకేమో సో నా నగలు నట్రలు బాగా ఐశ్వర్యం ఉండిపోయి దాన్ని ఖర్చు పెట్టుకోవడానికి మా పిల్లల చదువుల మీద అయితే పోయట్లేదు అన్నమాట మేము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజుల్లో పిల్లలకి ఇవ్వాల్సిందే ఆస్తి చదువు ఒక్కటేనండి. అదొక్కటి ఇస్తే చాలండి పిల్లలకి. మీరు నిజంగా మీరు కన్నందుకు పిల్లలకి ఆ పరిపక్వత వస్తుందన్నమాట. పిల్లల్ని కన్నందుకు మనం చదివివ్వకపోతే ఈ రోజుల్లో పిల్లలకి మీరు ఎంత ఆస్తి ఇచ్చినా మీరు ఎంత చేసినా వేస్ట్ అన్నమాట. చదువు మాత్రం, చదువు గొప్పతనం అదండి. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, ఇంకా మా పిల్లలకి అయితే ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేయాలండి నేను. ఇంక మా మామయ్య గారు అయితే ఇంక ఈ పని అయితే పెట్టుకున్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా హస్బెండ్ వచ్చే టైం కూడా అయిపోయిందనమాట. సో కూరగాయలు తీసుకురమ్మన్నాను మా హస్బెండ్ అని. ఇంకా కూరగాయలు తీసుకొస్తే ఏం తీసుకొస్తారో మరి. ఇంకా నేనైతే ఇంకా కర్రీ చేయాలి. ఇంకా రైస్ అయితే పెట్టేశాను, ఉడుకుతూ ఉంది. ఇంకా మా పిల్లలకైతే హోంవర్క్లు చేయిస్తున్నాను అనమాట. మా మామయ్య గారు ఇంక ఇలా మొక్కలు నాటుతూ ఉంటే ఇంకా నాకు కొన్నిసార్లు అయితే బాధ వేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంతకాలం అత్త మా ఇద్దరు కలిసి ఉన్నారు. సో ఇప్పుడైతే మా అత్తగారు లేరు కదా, కానీ కొంచెం బాధగా ఉంటుంది. అయినా సరే పర్వాలేదండి, మా ఆయన మేము బాగా చూసుకుంటాం అనమాట. మేము తిన్నా తినకపోయినా తనకైతే పెడతాము. సో ఇంకా పత్తిం కూరలని ప్రతిరోజు పత్తిం కూర అనమాట. తను తినకూడనివి మేమేమి పెట్టమండి. సో ఇంకా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మా హస్బెండే ట్యాబ్లెట్స్ తెచ్చిస్తూ ఉంటారు, బాగా చూసుకుంటారండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.